అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. శ్రీరామ నామ మహిమ. రాముని యొక్క నామము పలికిన ఆ మహిమలతో ఎన్నో రోగములు పోవును అని మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. రామనామ స్మరణ చాలా అమృతము. ఆ తీయని ఆ పదాన్ని మనము స్మరించినట్లయితే మనకు అన్ని సుఖములు కలుగుతాయి, జయములు కలుగుతాయని చెప్తున్నారు. రామాయణ మహాభారతాలు మనము చదివిన ఎడల మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలే కాకుండా మనకు ఎంతో జ్ఞాన సంపద వచ్చి చేరుతుంది. ఆ జ్ఞానం వల్ల మనము ఏది చేసినా అది విజయవంతమవుతుంది అని అందులో మనకు తెలుస్తుంది. మరి ఈ రామనామ మహిమ ఏ విధంగా ఉందో దీనికి సంబంధించిన ఒక సంఘటనను మనం తెలుసుకున్న తర్వాతనే రామనామము అమృతము అని నమ్ముకుందాం. ఎందుకంటే గుంటూరు సమీపంలో ఉన్నటువంటి అంకిరెడ్డిపాలెం అనే గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో ఆ గ్రామంలో ఒక పద్నాలుగు సంవత్సరాల బాలుడు ఉండేవాడు. అతనికి దేవగిరి వెంకటరెడ్డి అనే పేరు ఉంది. అతనికి క్షయవ్యాధితో దీర్ఘవ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. నిరంతరంగా దగ్గు వస్తూనే ఉండేది. ఎన్ని మందులు వాడినా, ఎంతమంది డాక్టర్లకు చూపించినా, అలోపతి, హోమియోపతి ఇట్లా రకరకాల వైద్యులను చెప్పినవన్నీ చూపించినప్పటికీ అతని దగ్గు తగ్గడం లేదు, ఆ రోగ గుణము పోవడం లేదు. అతనికి ఎలాగూ రోగం తగ్గదని చెప్పి ఆ తల్లిదండ్రులు తుదకు నిర్ణయించుకొని అతనికన్నా చిన్నవాడైన కొడుకు వివాహం కూడా చేయడం జరిగింది. కానీ ఇలా ఉండగా ఆ గుంటూరులోకి శ్రీరామకోటి ఉత్సవాలు జరుగుతున్న సందర్భం లోపల అక్కడికి ఒక ఉపన్యాసకుడు వచ్చాడు. అతడు శ్రీరామనామం గురించి చాలా మహత్తరమైనది, దానికి ఉన్నటువంటి శక్తి, అది జపించినప్పుడు వచ్చేటటువంటి మనకు పుణ్యము ఎలా ఉంటుందో చెప్పసాగాడు ఆ ఉపన్యాసకుడు. ఆ రామకోటి రాసిన తమ కష్టాలు తొలగిపోతాయి, ఆ నామస్మరణ చేసిన తమ వ్యాధులు పోతాయని అతడు తన ఉపన్యాసంలో చెప్పడం జరుగుతుంది. బిడ్డలు లేని వారికి బిడ్డలు కలుగుతారు. రామాపురంలో ఉన్న మహత్తు మాటలన్నిటితో వర్ణింపలేము. ఆ రామనామంలో ఉన్నటువంటి మహత్తును మనం వర్ణించలేము. రామనామంకు ఉన్నటువంటి శక్తి ఎలాంటిది, దానివల్ల ఏమి ప్రయోజనాలు చేకూరుతాయో మనం చూద్దాం. బిడ్డలు లేని వారికి బిడ్డలు కలుగుతారు. రామనామంలో ఉన్న మహత్తు మాటలతో వర్ణించలేం, అది ఎంతో శక్తివంతమైందని చెప్పాడు ఆ ఉపన్యాసకుడు. అది విన్న దేవగిరి వెంకటరెడ్డి, నాకు జబ్బు నయం కాదని అంతా అంటున్నారు కదా, మందులు పనిచేయడం లేదు కదా, మరి ఇప్పుడు నేను శ్రీరామకోటి రాసి చూస్తాను, ఏమో ఆ రాముని దయ వల్ల, ఆ రాముని కృప వల్ల నా నా జబ్బు నయమవుతుందేమో అనుకున్నాడు. మందులు పూర్తిగా ఆపివేసి రామకోటి లేఖన గ్రంథములు తెచ్చుకొని నెలకు లక్ష నామములు చొప్పున రాస్తున్నాడు. అన్నము నిద్ర మినహా మిగతా సమయం రామకోటికే రాయడానికి వినియోగిస్తున్నాడు. క్రమంగా క్షయవ్యాధి నుంచి విముక్తి కలిగింది.
అతనికి ఆశ్చర్యం వేసింది. రెండు సంవత్సరాలు నాలుగు నెలలకు ఒక కోటి నామం రాశాడు. అతనికి ఆనందం కలిగింది. తనకు చచ్చిపోయి బ్రతికినంత సంతోషం వచ్చింది. ఊళ్ళో వాళ్ళు కూడా రామనామం వల్లనే బ్రతికి బట్ట కట్టావన్నారు. ఒక కోటి రామనామం పూర్తి కాగానే ఊళ్ళో పెద్ద సమారాధన చేశాడు. ఎద్దుల బండిలో శ్రీరామకోటి పుస్తకాలను పెట్టి మేళ తాళ తాళాలతో ఊరేగిస్తూ గుంటూరు శ్రీరామనామ క్షేత్రంలో ఇచ్చి వచ్చాడు. ఆ తర్వాత కూడా రోజుకు వెయ్యి నామములు రాశాడు. తర్వాత అతనికి వివాహమైంది. పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేశాడు. నలుగురు బిడ్డలు కలిగారు. పిల్లల బొమ్మలు రామాయణం చూసి అదేవిధంగా రామనామంతో రామాయణము బొమ్మలు వేశాడు. ఆయన జీవితంలో ఎప్పుడు కష్టం వచ్చినా శ్రీరాముని స్మరించుకున్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామి వచ్చి వెన్ను తట్టినట్లవుతుందని అతని భావన. ఈ విధంగా కష్టాలు వచ్చినప్పుడు రామస్మరణ చేస్తే తప్పకుండా తీరిపోతాయనేది అది మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి మాట. అలా శ్రీరామ నామము ఎంత శక్తివంతమైందో కూడా తెలుసుకోవాలి. ఆ శక్తివంతమైనటువంటి ఆ పదాలను మనం అప్పుడప్పుడు మనకు సమయం కుదిరినప్పుడల్లా రామజపము రామనామం చేస్తూ మన యొక్క కష్టాలను తొలగించమని స్వామివారిని వేడుకుందాం. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.